సంగం పెన్నా బ్యారేజ్ నుండి ఇరిగేషన్ అధికారులు దిగువకు నీరు విడుదల చేశారు. సోమశిల నుండి వస్తున్న పద్దెనిమిది వందల యాభై క్యూసెక్ల నీటితో పాటు ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాలకు పెన్నా బ్యారేజ్ కి మరో పదిహేను వందల క్యూసెక్ల వర్షం నీరు చేరుతుండటంతో అధికారులు పెన్నా బ్యారేజ్ నుండి దిగువకు రెండు వేల క్యూసెక్ల నీటిని విడుదల చేశారు. నీటి విడుదల ఇంకా పెరిగే అవకాశం ఉన్నందున పెన్నా పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తహసీల్దార్ సోమనా నాయక్, ఇరిగేషన్ ఏఈ వినయ్ సూచించారు. పశువులు మేపుకునేవారు, మత్స్యకారులు పెన్నా నదిలోకి దిగరాదని తెలిపారు. సంగం పెన్నా బ్యారేజ్ నుండి ఇరిగేషన్ అధికారులు దిగువకు నీరు విడుదల చేశారు. సోమశిల నుండి వస్తున్న పద్దెనిమిది వందల యాభై క్యూసెక్ల నీటితో పాటు ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాలకు పెన్నా బ్యారేజ్ కి మరో పదిహేను వందల క్యూసెక్ల వర్షం నీరు చేరుతుండటంతో అధికారులు పెన్నా బ్యారేజ్ నుండి దిగువకు రెండు వేల క్యూసెక్ల నీటిని విడుదల చేశారు. నీటి విడుదల ఇంకా పెరిగే అవకాశం ఉన్నందున పెన్నా పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తహసీల్దార్ సోమనా నాయక్, ఇరిగేషన్ ఏఈ వినయ్ సూచించారు. పశువులు మేపుకునేవారు, మత్స్యకారులు పెన్నా నదిలోకి దిగరాదని తెలిపారు.